ఇక్కడున్న గుట్టకు దారి తెలవాలని సో పెయింటింగ్ కూడా ఇట్లా ఆరు గుర్తులు చేశారు. సో రూట్ ఇటే అని మనం కూడా కన్ఫర్మ్ అయితే భయం లేకుండా వెళ్ళొచ్చు అన్నట్టు. ఇంకా అంత ఎత్తు అయితే మీరు రీచ్ అయినట్టే. సో వెళ్దాం పదండి. సో ఫ్రెండ్స్, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. లొకేషన్స్ కిరాకున్నాయి కానీ ఎక్కడ కొంచెం కష్టం. సో అది కొంచెం మీరు ఓపికతో లేకపోతే ఇంత అద్భుతమైన ప్రదేశాన్ని మీరు చూసినట్టు అవుతుంది. దమ్ బాగా కానీ మామూలు లేదు. ఇప్పుడు అడవిలోకి సొరబడిపోతున్నాం. సో ఇంతకుముందు కూడా అడవి ఉన్నది కానీ అంత గుబురు లేకుండే, ఇప్పుడైతే బాగుంది. దమ్ము అయితే బీభత్సంగా వస్తుంది. నేనైతే వర్షం లేకున్నా కానీ మొత్తం నడిపి చెడుతోని ఇంకెంత ఎత్తు, ఇంకెంత ఎత్తు ఉందో. సుమంగా ఎప్పుడైనా గిలగిలగిల మాట్లాడేటోడు కానీ ఆయనకి గద్దాల దమ్మత్తుంది. ఓ నా వల్ల అవుతుంది దోస్తులు. ఫ్రెండ్స్, మొత్తానికైతే పై చివర కోసం కొనంతలకైతే వచ్చేసినాం. కొద్దిగా ఇది ఎక్కేస్తే పైకి ఎక్కేసినట్టే. సో మరి ఈ లొకేషన్ బాగుందని చెప్పి ఇల్లు ఎంతో వైల్డ్గా వచ్చేస్తున్నా. పా మరి ఇంకా దోస్తులు, సగం దూరం మెట్లు వచ్చినాం. ఇంకా సగం దూరంలో హనుమాన్ టెంపుల్ కండి సమానంగా ఉంది. ఈడికి వచ్చినా కానీ ఒక బండల మీద పాపడవుతుంది.
నా ఎదురుగా అయితే ఒక రాతి గోడ ఉంది, రక్షణ లెక్క. గుట్ట మీద అయితే గోడ కనబడుతుంది. ఒకసారి ఆ విజువల్స్ మీరు ఒకసారి చూడొచ్చు. చూడండి, చూపి అది మొత్తం బండలతోని ఇంత గోడ పెట్టు కెమెరా చూస్తారు కదా. ఇక్కడ ఎంట్రన్స్ ఉండేనేమో, అంటే ఒకప్పుడు ఉండేనేమో, ఎందుకంటే అటు ఇటు గోడ ఉంది, మధ్యలో ఇట్లా ఉంది కదా. సో చూస్తారు కదా గోడ అయితే. సో ముందుకు ఇటు దారి ఉన్నది, ఇటు ఒక దారి ఉంది. ముందు మనం ఇటు విజిట్ చేద్దాం.
మొత్తానికైతే పైకి వచ్చినాక రామాయణం టెంపుల్ ఉంది పైన. ఈ టెంపుల్ మా హైలైట్ పో. ఇది కట్టడం కాదు, వచ్చిన పైన ఉన్న రాయినే గుడిగా మార్చేసిండ్రు.
మొత్తానికి మేము పై గుట్ట వరకు అయితే వచ్చేసినాం. సో ఇక్కడ సీతారాముల వారి విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఒకసారి మనం వీటిని దర్శించుకుందాం. చూసుకున్నట్టయితే మీరు చూస్తారు విజువల్స్, మొత్తం బండకే లోపల పొక్కలు పొక్కలు తవ్విర్రు, అంటే చెక్కి పెట్టినట్టున్నది. ఇక్కడ విగ్రహాలు కూడా ఇక్కడే వేసినట్టున్నాయి, ఎవరు తెచ్చి ఇచ్చినవి కాదు, తెచ్చి పెట్టినవి కాదు. చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ చూసారు కాక కూడా సరే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వెనకట యూజ్ చేసిన రోలు, మీకు తెలిసే ఉంటుంది మ్యాక్సిమం. ఏ కాలం నాడు తెలియదు. ఇది చూసుకున్నట్టయితే చుట్టూరు ఒక కట్టిర్రు, మరి ఏందో చూసేద్దాం. డిఫరెంట్ ఉంది సార్, చూసేయండి మీరు కూడా ఒకసారి. ఇక్కడ వంటలు వండుకుంటారేమో I think. చుట్టూరు గోడ ఉంది, ఒక బావి మాదిరి.
అంటే ఏంటంటే ఇందులోకి స్వాములు కూడా వస్తున్నారు.
మేము ఎంటర్ అయ్యేటప్పుడు మీకు రెండు గుట్టలు చూపించినాం కదా, ఇది ఒకటి అంటే లెఫ్ట్ రైట్ ఒకటి ఉన్నది కదా. సో మేమైతే ఇటు సైడ్ ఎంచుకొని ఇటు టచ్ చేసినాం. సో ఇది ramagiri khila అని ఎందుకన్నారంటే ఈ గుట్ట మీద సీతారాముల వారు వెలిసినందుకు వాళ్ళ పేరు మీదుగా ramagiri khila అని వచ్చిందని ఇక్కడ వాళ్ళు కొందరు అంటున్నారు. సో మేమైతే ఇప్పుడు మీకు చూపెట్టింది ఒక 50%. మాకు ఆపోజిట్ ఒక గుట్ట ఉన్నది, దాని మీద కాకతీయులు నిర్మించిన కోట ఉంది, ఖిలా. సో అది నెక్స్ట్ టైం చూపిద్దామని అనుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పటికే 4 అవుతుంది. ఇక మా ప్రయాణం కొనసాగించాలి. అంటే మేము సపరేట్గా దీనికోసం వచ్చి అంటే మీకు మొత్తం విజిట్ చేసి చూపించేవాళ్ళం. మేము చిన్న వర్క్ మీద వచ్చినందుకు సో మేము వీలైనంత వరకు మీకు చూపించినాం. సో మేమైతే ఫుల్ సాటిస్ఫాక్షన్, ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ ramagiri ఖిలాని అయితే మేము ఎక్కేసినందుకు. ఫ్రెండ్స్ చూస్తుండగా చెప్పినట్టుగా అక్కడ కనబడుతుంది కదా, అదే ramagiri khila. సో అప్పుడు కాకతీయులు ఇంతకుముందు మనం ఎంటర్ అయ్యేటప్పుడు గోడ కనబడదు, కాకతీయులు కట్టించిన గోడ. సో వాళ్ళ కోట అయితే అపోజిట్ గుట్ట మీద అయితే ఉన్నది. సో ఇప్పుడైతే మేము విజిట్ చేయలేకపోతున్నాం.
తనకైతే అనుకున్నది రీచ్ అయినాం. మెయిన్ రోడ్డు నుంచి పోతా అంటే చిన్న జెండా చూసి ramagiri khila అనుకొని కింద ఏమున్నదో తెలియకుండా, ఎంత దూరం ఉన్నదో తెలియకుండా మా ప్రయాణాన్ని మెల్లగా మెల్లగా కొనసాగించి ఓ స్టెప్ ఎక్కినాక అంజన్న టెంపుల్ మీరు చూసారు కదా ఇంతకుముందు. ఆ అంజన్న టెంపుల్ చూసి పైకి వచ్చేసినాక ఆ నుంచి మినిమం మళ్ళీ 2-3 కిలోమీటర్స్ వచ్చింది. పైకి వచ్చేసరికి రామాయణం సూపర్ ఉన్నది.
రామాయణం రామ ఆలయం.
రామాలయం మొత్తానికైతే సూపర్, అనుకున్న దానికంటే ఎక్కువ సూపర్ ఉన్నది. లొకేషన్ మాత్రం అల్టిమేట్. మొత్తానికైతే అటు గుట్ట ఇటు గుట్ట చూస్తున్నారు కదా.
చూసిండుగా సుమన్ గారు చెప్పిన మాటలైతే మీరు విన్నారు కదా. కిరాకు లొకేషన్ అయితే, సిటీ మొత్తం కనబడుతుంది పైన చూస్తుంటే. ఇంతకుముందు ఒకటి చెప్పినా కదా, సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంతకుముందు ఎదురుగా గుట్ట అన్న కనబడుతుంది కదా, ఆ గుట్ట మొత్తం మీకు ఒకసారి మేమైతే విజిట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే కాకతీయులు నిర్మించిన కోట అయితే ఉన్నది, గోడ ఉంది, మీరు ఇంతకుముందు చూసిన విధంగా అలా ఉంది. సో మేము కూడా అక్కడికి వెళ్ళి దగ్గర నుండి చూపిద్దాం అనుకుంటున్నాం నెక్స్ట్ వీడియోలో. సో ఇప్పుడు ఏంటంటే ఇక కొన్ని ఇంత దూరం వచ్చినాం, కొన్ని ఫొటోస్ దిగి వెళ్దాం అనుకుంటున్నాం. సో లొకేషన్ అయితే ఆ కొసలంపల పోం కానీ ఇక్కడే దిగుతాం, ఎందుకంటే మాకు పానాల మీద కొంచెం ఆశలు ఎక్కువ ఉంటాయి, చూసేటి చూడాలి కూడా చాలా ఉన్నాయి ఇంకా. సో దిగుదాం అర్థం ఫోటోలు. ఇక్కడ జంప్ చేద్దాం అనుకుంటున్నాం. మరి ఈయన ఆడికి ఏమంటారు మీరు? అక్కడ వెళ్ళి చూడు ఇంకా ఎట్లుండదు.
ఊర్లో 100 మంది ఏడుస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్ నేనైతే అవతల వెళ్దాం అనుకుంటున్నా, మరి వెళ్ళడానికి వీలు లేదో చూద్దాం ఒకసారి. ఘోరంగా లోతున్నది గారా. ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే ఇలా పడ్డామంటే కదా బొక్క కూడా దొరకదు, అంత బీభత్సంగా ఉన్నది, ఏదో సొరంగ మార్గం లెక్క ఉంది. జాగ్రత్త సుమన్. ఏయ్, కాళ్ళు అయితే గజ గజ అనుకుతానే ఫ్రెండ్స్.
మంజుమ్యాన్లో బాయ్స్ మూవీ చూశారు కదా,
సేమ్ మళ్ళీ పడితే ఎట్లుందో అట్లుంది ఆ బొక్క కూడా అట్లా.
సుభాష్ సుభాష్.
సుమన్ అనాలి ఇక చెప్పినగా అటు వెళ్ళడం కుదరలేదు, వెనకాల దారి ఉన్నది. సో నేనైతే వెళ్తాను, కానీ జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి వచ్చినా కాడ. మమ్మ మమ్మ ఏమన్నా ఫీల్ ఉందా ఇక్కడ? అక్కడ కూడా అట్లే ఉంటుంది. ఓ my God, ఏంట్రా బాబు, ఇంత ఎత్తునైతే ఎప్పుడైతే చూడలేదు. ఓ రేంజ్ ఉన్నది. మీరైతే ఒకసారి మీ కింద లొకేషన్ పెడతా, మీరైతే వచ్చి ఒకసారి విజిట్ చేయండి. సరే ఇక్కడికి వస్తే ఇంటికైతే పోబుద్ది కాదు, అంతా బాగుంది.
ఇల్లు కట్టుకొని ఎన్నే ఉంటారు.
ఈయనను చూస్తుంటే వెనక సెటర్లు ఎత్తాడు.
అదిదా.
ఈయనను చూస్తుంటే ఎంత బాగుందంటే నేను మాటలు చెప్పలేకపోతున్నా. నేను ఇంత షాక్ అవుతున్నా అంటే ఒకసారి చూస్తే, మీ దగ్గర నుండి చూస్తే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇగో
ఎవర్రి సీసా ఒక్కలు బాగా కొట్టింది. సీసా ఒక్కలు.
సీసా వక్కలు గిట్లా అంటే గిట్లా అంటే అప్పుడే చిన్న గోపురం అచ్చినోడు అచ్చినోడు తాగినోడు తాగినట్టు పోవాలి. సీసాల పళ్ళు దెంగిపోతే ఏంది ఇదంతా? ప్రకృతి విరుద్ధం ఇవన్నీ.
అరే. పక్కన పడ్డది.